అల్లు వెంకటేశ్వర్లు వాయిస్ ఫర్ చేంజ్ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రకాశం జిల్లా గారి ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు ప్రెస్ మీట్ నిర్వహించారు. అల్లు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఏపీలో ప్రభుత్వం భూమికి సంబంధించిన సమస్యలు పరిష్కరించి రైతులకు పాస్ పుస్తకాలు ఇచ్చి న్యాయం చేయాలి. అర్హులైన రైతులకు పాస్ పుస్తకాలు పూర్తిగా ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారు. వాటి కోసం రైతులు రెవెన్యూ కార్యాలయాల చుట్టూ, కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ భూములపై పరిరక్షణ జరగటం లేదు. ప్రభుత్వం వెంటనే దృష్టి పెట్టి పర్యవేక్షణ చేయాలి. రాష్ట్రంలో దేవాదాయ శాఖకు చెందిన నాలుగు లక్షల ఎకరాల భూములు ఉన్నాయి. కానీ భూమి వేరే వారి చేతుల్లో ఉంటుంది. కానీ రెవెన్యూ వారు పట్టించుకోరు. భూమిని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలి. సూపర్ సిక్స్ లో కొత్త రేషన్ కార్డులు, పెన్షన్, నూతన గృహాలు ఇస్తామని చెప్పి రేషన్ కార్డులు ఇప్పటి వరకు ఇవ్వడం లేదు. వైద్య విద్య రాష్ట్రంలో ఉచితంగా ఇవ్వాలి. ప్రజాప్రతినిధులు భూ సమస్యలు గుర్తించి సాగునీరు, త్రాగునీరు ప్రాజెక్టులు పూర్తి చేయాలి.
ఈ రెండింటిని ఉచితంగా ఇస్తే మన రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో కూడా కరప్షన్ అనేది ఉండదు. ఇది మొట్టమొదటి పాయింట్. అలాగే ఇప్పుడు మీ అందరి ద్వారాగా మేము సమాజానికి తెలియజేస్తుంది ఏంటంటే, ఎవరో వస్తారు ఏదో రక్షిస్తారనే కన్నా కూడా మన భూమిని మన విధానాల్ని మనం కాపాడుకోవడం కోసం, చట్టాల్లో మార్పులు రావడం కోసం మన వంతు మనమందరం కూడా ఏం చేస్తే బాగుండదో ఒక ఆలోచనకు వస్తే మంచిదని మేము అనుకుంటున్నాం. ఇప్పటికైనా మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ప్రజాప్రతినిధులందరూ కూడా భూమి సమస్య ఇలాగా మానవ వనరులకు సంబంధించినటువంటి మౌలిక వసతుల గురించి ఆలోచించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఇది ఇలా ఉంటే ప్రధానమైన అంశం నీరు, సాగునీరు, తాగునీరు. ఒక ఇచ్చినటువంటి రేషన్ కార్డు, వృధా పెన్షన్, వికలాంగుల పెన్షన్, తర్వాత నూతన గృహ నిర్మాణానికి రేషన్ కార్డు ఆధారితమైంది కాబట్టి ఆ రేషన్ కార్డుని తొందరగా విడుదల చేయాల్సిందిగా కోరుచున్నాము. మూడో విషయం వచ్చేసరికి వైద్య, విద్య, ఇవి రెండు కూడా ప్రతి మనిషికి కూడా దగ్గరగా అందుబాటు చేసేటట్టు ఉచిత విధానాన్ని తీసుకొస్తే బాగుంటుందండి. నిన్నటి నిన్నటి రోజున మీరు పీ ఫోర్ హెడాప్టింగ్ అని పెట్టారు. దానికన్నా కూడా కొంతమంది వ్యక్తుల్ని మనం ఏదో హెడాప్ట్ చేసుకోవటం కాకుండా ప్రతి ఒక్కరికి కూడా సమానత్వంగా విద్యని వైద్యని అందిస్తే ఆహారం అనేది ఆటోమేటిక్ గా వాళ్ళ శారీరక శక్తిని బట్టి సమకూర్చుకోగలుగుతారు. సార్, నాలుగో అంశం ఏంటంటే ప్రధానంగా మనకి స్వతంత్రం వచ్చి పది డెబ్బై ఏడు సంవత్సరాలు అయితే సెల్యూట్లు కొట్టుకోవడానికి సరిపోతుంది. కానీ మనకి దైవం కనపడదు, వినపడదు, కానీ రక్షించేవాడు ఆయన అని చెప్పుకున్నటువంటి దేవాదాయ భూముల యొక్క పరిరక్షణ నేటికి కూడా జరగకుండా దద్దోజనాలకి ఒప్పన్నాలకే మనం మిళితమయ్యి మెళ్ళో శాలువాలు దండలు కప్పుకోవడానికి సరిపోతుంది తప్ప దేవాదాయ భూముల పరిరక్షణ అయితే జరగట్లేదు. కావున ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వారు దాని మీద ప్రత్యేకించి సమాన దృష్టి శ్రద్ధతో పెట్టి ఆ దేవాదాయ భూములన్నింటినీ కూడా పర్యవేక్షణ చేయాల్సిందిగా కోరుచున్నాం.